తుని కట్రాళ్ళ కొండపై వెలిసియున్న అయ్యప్ప స్వామి ఆలయంలో పడిపూజ శాస్త్రోక్తంగా నిర్వహించారు. గురుస్వాముల ఆధ్వర్యంలో కేరళ సాంప్రదాయానుసారం 18 మెట్లకు ప్రత్యేక పూజలు జరిపించారు. రైల్వే క్యాంటీన్ ఆడారి స్వామి నాయుడు మాలలు ధరించిన భక్తులతో కలిసి ఈ పూజలు జరిపించుకున్నారు. అయ్యప్ప స్వామి దీక్షలో 8 మెట్లను అత్యంత ప్రాధాన్యంగా ఉన్నది. కాకినాడ జిల్లా తుని కట్రాళ్ళ కొండపై నిర్మించిన అయ్యప్ప స్వామి ఆలయంలో మాలలు ధరించిన స్వాములు భక్తులు పడిపూజకు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అయ్యప్ప భక్తుడైన ఆడారి సోమనాయుడు ఈ పూజలు జరిపించుకున్నారు. గురుస్వాములు కేరళ సాంప్రదాయానుసారం పడి దేవతకు అవగాహన పలికి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. 18 మెట్లను వివిధ రకాల పూలు పండ్లతో అలంకరించారు. మెట్లకి ఇరువైపులా దీపాలను వెలిగించారు. 18 మెట్ల పైన కర్పూర హారతులను వెలిగించారు. గురుస్వాముల పడిపాటలు, స్వాముల శరణ ఘోషలతో అయ్యప్ప స్వామివారి ఆలయ ప్రాంగణమంతా మారుమ్రోగింది. స్వాములంతా భక్తి శ్రద్ధలతో స్వామివారి శరణ ఘోషలు పలుకుతూ ఆనందంతో నృత్యం చేశారు. శివదుర్గ అయ్యప్ప సేవా సమితి సభ్యులు, మాలలు ధరించిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. షోడశనామార్చనం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారాన్ సమర్పయామి. స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే. వనస్పత్య నానాగంధే సుసంసః ఆగ్రే శ్రమదేవానాం ధూపోయం ప్రతిఖ్యతాం ధూపమాఘ్రాపయామి. సాక్షాదు దీపం భూర్భువస్వః ప్రచోదయాదోపసరార్థం నారికేళశకలాన్ నివేదయామి. ఓం ప్రణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, దానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. భుగీఫలైశ్చ కర్పూరేణ.
అయ్యప్ప శ్రీ శివదుర్గ అయ్యప్ప సేవా సంఘం అన్నదాన కార్యక్రమం కూడా గత కొన్ని సంవత్సరాలుగా కూడా నిరంతరాయంగా కూడా జరుగుతుంది. అలా దాంట్లో భాగంగానే కట్రాలకొండ అయ్యప్ప వారి స్వామివారి సన్నిధానంలో కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు నవంబర్ 16వ తారీఖు ప్రత్యేకత ఏమిటంటే శబరిమల సన్నిధానంలో స్వామివారి తలుపులు నవంబరు 16వ తారీఖున తీస్తారండి. ఇదే సాయంత్రం 5:45 దాన్ని పురస్కరించి ప్రతి సంవత్సరం కూడా మన కట్రాలకొండ అయ్యప్ప స్వామి వారి సన్నిధానంలో ఉన్నటువంటి 18 మెట్లు కూడా అక్కడ శబరిమల సన్నిధానంలో అక్కడ పరిపూజ కార్యక్రమం జరుగుతుందండి. అలాగే కూడా ఇక్కడ మన తుని కట్రాలకొండ అయ్యప్ప స్వామి వారి సన్నిధానంలో కూడా పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేసాం గత కొన్ని సంవత్సరాలు. కానీ దాంట్లో భాగంగా కూడా ఈ సంవత్సరం ఆ కార్యక్రమం ఏర్పాటు చేసామండి.
ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం మన పోయిన సంవత్సరం కూడా మన రైల్వే క్యాంటీన్ నాయుడు గారు చేయించుకున్నారండి ఆ కార్యక్రమాన్ని. ఈ సంవత్సరం కూడా ఆయనే ఈ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. చాలా అద్భుతంగా చాలా ఖర్చుతో కూడిన ఈ కార్యక్రమాన్ని నాయుడు గారు ముందుకొచ్చి చాలా అందంగా చేయాలని తపంతో మా కమిటీ వారు చెప్పి ఈ పువ్వులు కానీ కడిగి నుంచి పువ్వులు తెప్పించారండి. అలాగే ఎక్కడా కూడా దేనికి లోటు లేకుండా ఈ నాయుడు గారు చాలా ఖర్చుతో చాలా ధనాన్ని వెచ్చించి ఈ కార్యక్రమాన్ని స్వామివారికి అందంగా కార్యక్రమం చేయాలని చెప్పి మా కమిటీ వాళ్ళు చెప్పడంతో మా సూర్యపండి గారు, మురళి గారు కూడా దీన్ని ముందు నడిపించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈ అన్నదానం కూడా కొన్ని సంవత్సరాలుగా నిరంతరాయంగా చేస్తూ వస్తున్నామండి, ఈ పెద్దల సహకారంతో, మా స్వాముల సహకారంతో, అలాగే వీళ్ళందరి సహకారంతో గత సంవత్సరం కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి స్వాములు, గురుస్వాములు, పెద్దలు చాలామంది సహకారాలతో అత్యంత వైభవంగా కూడా కోటి బలార్చన కార్యక్రమం చేసుకున్నాం. ఆ సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఆ కార్యక్రమం భారతదేశంలో మొట్టమొదటిసారి కూడా అంత గొప్పగా జరిగిన కార్యక్రమం అని చెప్పి చాలా మంది కూడా మాకు చెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నామండి. మా కమిటీ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా ముందు ముందు చేయాలని, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కూడా ఈ సభాముఖంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
అయ్యప్ప స్వామి ప్రతి సంవత్సరం ఈ 18 పట్ల పూజ జరుగుతుంది. ఈ సంవత్సరం నాకు అవకాశం ఇచ్చిన కంపెనీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. నేను గత 11 సంవత్సరాల నుంచి ఈ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అర్చకుడిగా పనిచేస్తున్నాను. నా అదృష్టం గత 10 సంవత్సరాల నుండి నేను వచ్చిన తర్వాత స్వామివారు ప్రతి సంవత్సరం ఈ పడి పూజ నేను అర్చకుడిగా ఉండగా చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మాకు ఉన్నటువంటి శివదుర్గ అయ్యప్ప సేవా సంఘం వారు ఎంతో కష్టపడి ప్రతి సంవత్సరం కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలు ఖర్చు ఈ పడి పూజ నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మరి మన సంవత్సరం ఈ గుడి మీద అయ్యప్ప స్వామి, తదుపరి పైన దుర్గాదేవి, ఆ పైన స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఆయన్ను కూడా మరి డెవలప్ చేయడానికి మొదలుపెట్టాం. స్వాములు ఇదే విధంగా ఆ గుడి విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఆ ఆలయాన్ని కూడా డెవలప్ చేయడానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే ప్రతి సంవత్సరం కూడా నిర్విఘ్నంగా ఈ పడిపూజ కార్యక్రమం మన గుడిలో జరగాలని కోరుకుంటూ అయ్యప్ప స్వామికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. స్వామి ఏ శరణం అయ్యప్ప.
శివదుర్గ అయ్యప్ప సేవా సంఘం, శివదుర్గ అయ్యప్ప సేవా సంఘం తరపున ఇది 13వ సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గత 5 సంవత్సరాల దగ్గర నుంచి పడిపూజ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 16వ తారీఖున చేస్తున్నాము. గత 2 సంవత్సరాల నుంచి మన నాయుడు స్వామి గారి ద్వారాగా మనం ఈ కార్యక్రమం జరుగుతుంది. అత్యంత వైభవంగా జరుగుతుంది. స్వాములందరూ కూడా చాలా శ్రమతో కూర్చి వారందరూ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాలు చేయడానికి సహకరిస్తున్నందుకు స్వాములందరికీ కూడా కుదిరింది.
నేను కోటిపిల్లి వాసన కార్యక్రమం మా కమిటీ వారు అందరూ నన్ను కోరిపింపు అడిగారు. అడిగిన తర్వాత నేను మొట్టమొదటిగా నేను కమిటీ మెంబర్ని కాదు, ఆ రోజు కొద్దిగా నేను అమౌంట్ ఇస్తాను అలాగన్నాను. తర్వాత మా సోదరుడు నాయుడు గారు, లేదు స్వామి నువ్వు కనపరంగా నెంబర్గా ఉండాలా, నెంబర్గా ఉంటే మన ఇంకా కమిటీ చాలా వరకు డెవలప్ అవ్వాలి ఇది ఏంటి అలాగని చెప్పిన తర్వాత ఈ కమిటీగా నేను నెంబర్ అయిన తర్వాత సుమారు 10 గుళ్ళకి నేను గుడి ఒకటికి 1,00,000 రూపాయలు లెక్క నేను 10 గుళ్ళు సాయం చేశాను. నాకు సాయం చేసినట్టు లేదు. అలాగే మన స్వామివారికి ఏ ఒక్కటైనా ఏ కార్యక్రమానికన్నా జరగని మా కమిటీ వాళ్ళ తరపున నేను ఎప్పుడూ ముందుకుంటాను. వీళ్ళందరి తరపున నేను ఒక నెంబర్గా ఏ ఒక్కదానికి నేను వెనకబడను. స్వామి శరణమయ్యప్ప. సెంటు స్వామి గారు గట్ట వచ్చారు.